హాయ్ అండి, welcome to vinthas. నేను ఫీడింగ్ ఫ్రాక్స్ ఆర్డర్ తీసుకున్నా అని చెప్పాను కదండి. ఆ కస్టమర్స్కి అయితే ఫ్రాక్స్ అన్నీ ఒకేలా అయిపోతున్నాయి అనేసి నేను ఒక దానికి Peter Pan coller పెడదామని ఈ ఫ్రాక్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నానండి. ఇందులో క్రాస్ వచ్చేలాగా పీసులు పెడదాం అనేసి దానికోసం అయితే ఫస్ట్ ఇలా body part front part ready చేసి పెట్టుకున్నానండి. దానికి ఇదిగో జిప్లు వేసాం కదా, ఇన్విజిబుల్ జిప్లు, అవి నేను ఓపెన్ చేసి క్లోజ్ చేసి ఒకసారి చూపిస్తున్నాను. సేమ్ ఇక్కడ వరకు రెడీ చేసేసుకోవడమేనండి. దీనికైతే చూడండి, నేను ఇన్విజిబుల్ వేసాను అన్నాను కదా, ఫ్రంట్ బ్యాక్ కూడా లైనింగ్లోకి వెళ్ళిపోయేలాగానే జిప్లు ఖర్చులు కనిపించకుండా వేసానండి. అలాగే బ్యాక్ పార్ట్ కూడా మనం పినీస్ పట్టీలు కట్టేసుకుని రెడీగా ఉంచుకోవాలండి. బ్యాక్ పార్ట్ అయితే నేను రెడీ చేస్తున్నాను. సేమ్ అండి, మనం ఇంతకుముందు చూపించాం కదా, ఇంతకుముందు కుట్టిన ఫ్రాక్స్ అన్నీ కూడా పినీస్ పట్టీలు ఎలా కట్టాలి ఏంటనేది, బ్యాక్ పార్ట్ ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలు ఉన్నాయి కదా, ఒకసారి అవి చూసుకోండి, మీకు అర్థమైపోద్ది. ఇది నేను బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. దీని తర్వాత అయితే ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, మనం రౌండ్ నెక్ తీసేసాను కదండి, అన్నిటికీ లైనింగ్లు ఓపెన్ చేసాను కదా, అలాగే ఫ్రంట్ ఒరిజినల్ కూడా ఓపెన్ చేసాను. దాని తర్వాత అయితే ఇలా Peter Pan coller రెండు పీసుల కింద కట్ చేసుకున్నానండి. ఇది ఎలా కట్ చేసానో మీకు పేపర్ కటింగ్ కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్కి నెక్ దగ్గర ఆన్మాల్ పెట్టుకోవాలండి సెంటర్ పాయింట్లో. అది సెంటర్ పాయింట్ ఉంది కదా, అక్కడైతే నేను బీస్ ముక్కతో ఆన్మాల్ పెట్టాను. ఆ ఆన్మాల్ దగ్గర నుంచి లెఫ్ట్కి ఒక పీసు, అలాగే రైట్కి ఒక పీసు, మనం కట్ చేసుకున్న పీటర్ ప్యాన్ ఉంది కదండి కాలరు, దాన్ని అయితే పెట్టుకుని చూసుకోవాలి. మెజర్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఇలా నేను పెట్టాను కదా వీడియోలో, అలాగే పెట్టి ఒకసారి చూసుకోండి. అది మీకు కరెక్ట్గానే వచ్చిందనుకుంటే దీని మీద స్టిచ్ చేసుకుంటే సరిపోద్దండి. అంటే ఫస్ట్ నెక్ ఏమీ క్లోజ్ చేయకుండా ఓపెన్గా ఉంచేసి సేమ్ దానికి ఇలాగా పీటర్ ప్యాన్ జాయింట్ చేసుకొచ్చేయడమేనండి. ఇది క్లోజింగ్ ఎలా అనేది నేను తర్వాత చెప్తాను. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా పట్టుకుంటా స్లోగా జాయింట్ చేసుకురావాలండి, ముడతలు కూడా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఇది క్లోజ్ చేసేటప్పుడు సెంటర్ పాయింట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలండి, లేదంటే కాలర్ పక్కకు వస్తే అది కూడా అబ్జర్వ్ చేసుకుంటూ స్లోగా కుట్టుకురావాలి. అందుకే మార్క్ చేసుకోమన్నాను నేను ముందు. నేనైతే స్లోగా జాయింట్ చేసుకొచ్చేసానండి. అయిపోయింది కదా, ఒకసారి చూపిస్తాను చూడండి ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది.
ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది కదండి. దీనికైతే బ్యాక్ పార్ట్ అటాచ్ చేసుకుంటే సరిపోద్దండి. ఇందాక మనం బ్యాక్ పార్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొచ్చి షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకోవడమేనండి. జాయిన్ చేసుకునేప్పుడు కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, ఎందుకంటే మనం పీటర్ ప్యాన్ కుట్టాం కదా ఫ్రంట్ సైడు, దానికి ఓపెన్స్ ఉంటాయి కదా, అదిగోండి ఆ ఓపెన్స్ పైకి లేకుండా చూసుకుని షోల్డర్కి నొక్కు పట్టి వేసుకోవాలండి, లేదంటే అవి ఫోల్డ్ అయిపోతాయి. మనం ఈ షోల్డర్ కుట్టు వేసుకునేప్పుడు అది మాత్రం బాగా అబ్జర్వ్ చేసుకోవాలండి.
లేదంటే కాలరు మళ్ళీ విప్పి మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది. అయిపోయింది కదండి. దీనికైతే ఇప్పుడు మనం నెక్ ఓపెన్గా వదిలేసాం కదా, Peter Pan ఇది కట్ చేసాము, దీనికి అటాచ్ చేసాము. కానీ చూడండి నెక్ అంతా ఓపెన్గా ఉంది కదా, బ్యాక్ ఫ్రంట్ కూడా. అదైతే నేను క్లోజ్ చేయడం కోసం ఇలాగా 1 ఇంచ్ పీస్ అయితే తీసుకున్నానండి. క్రాస్ పీసులు తీసుకుని జాయిన్ చేశాను. అలాగే దీనికి వన్ సైడ్ మనం పైపింగ్ వేసేప్పుడు లేదంటే గోటు వేసేప్పుడు కుడతాం కదండి, అలా అంచు కుట్టేసానండి. ఇప్పుడైతే మనం బ్యాక్ నుంచి వేసుకురావాలి కదా. ఇదిగోండి ఇలా నెక్ పెట్టేసుకుని బ్యాక్ సైడ్ నుంచి అదే హుక్స్ల పట్టీ నుంచి క్లోజ్ చేసిన ఫోల్డింగ్ వైపు కాకుండా ఓపెన్ వైపు ఉంది కదండి, అటువైపు జాగ్రత్తగా పట్టుకుని చూసుకుని వేసుకురావాలండి. ఇది నేనైతే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇలా హాఫ్ ఇంచు ఉంచేసుకుంటే మనకి ఫోల్డింగ్ బాగా వస్తుందని చెప్పాను కదండి, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాం కదా. అలా పట్టి పాదం ఖర్చు ఉంచుకుని వేసుకుంటూ వచ్చేయడమేనండి. నెక్కి జాయిన్ చేసుకుంటూ రావాలి పీస్ని. ఇది వేసేప్పుడు కూడా చూసుకోండి ఖర్చులన్నీ లోన పక్కకు ఉంటున్నాయా లేదా, లేకపోతే బయటకు వస్తున్నాయా అనేది అబ్జర్వ్ చేసుకోండి.
ఈ పీసులు కరెక్ట్గా ఒకే లెంత్లో మనం జాయింట్ చేసుకుంటే నెక్ రౌండ్గా ఒకేలా వస్తుందండి, లావు సన్నం రాకుండా. అందుకని పాదం ఖర్చు ఖచ్చితంగా ఉంచుకోండి. జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టు ఒకే వెడల్పు ఉండాలండి, ఒకేలాగా ఉండాలి, చూసుకోండి. ఇదైతే అయిపోయింది కదా. సేమ్ అండి అటులాగా ఇటు కూడా కాజాల పట్టి వైపు కూడా హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకుని లోనకు ఫోల్డ్ చేసుకుని రఫ్ తీసుకోవడమేనండి. దీని తర్వాత పైనుంచి కుట్టేసుకొస్తే సరిపోద్దండి. అవి చూపిస్తున్నాను చూడండి. అలా ఫోల్డ్ చేసి అటు ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసి లోనకు మడిచేసి పైనుంచి వేసుకురావాలండి. అంటే ఫ్రాక్ మంచి వైపు నుంచి మనం ఈ కుట్టు వేసుకొస్తే మనకి లుక్ బాగా వస్తుంది. కరెక్ట్గా ఈ చివరికి వేసుకొస్తే బాగుంటుందండి. నేను ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అలా నొక్కు పట్టి వేసుకురావాలండి. ఫోల్డింగ్ కూడా లోన ఖర్చులన్నీ లోనకి ఫోల్డింగ్కి వెళ్తున్నాయా లేదా అనేది కూడా చూసుకుంటూ వేసుకుంటూ రావాలి. అదిగోండి ఫినిషింగ్ అయితే అలా వచ్చింది చూడండి. ఇలా వేస్తే మనకి లుక్ రెడీమేడ్ లుక్లా వస్తుందండి. లోన్ నుంచి వేసామంటే బయటికి లోనకి వచ్చేస్తాయి కుట్లు. అలా కాకుండా ఇలా మనం పైనుంచి వేసుకుంటే కుట్టు కరెక్ట్గా అవుతుందా లేదా అనేది చూసుకుని వేసుకుంటే బాగుంటుంది. అందుకనేసి నేనైతే పైనుంచే వేస్తాను. ఇది లాస్ట్కి వచ్చేసింది కదండి. నేను ఒకసారి ఫినిషింగ్ కూడా ఎలా వచ్చింది చూపిస్తాను చూడండి. అయిపోయింది కదా. నెక్ ఎప్పుడైనా ఇలా పైనుంచి వేస్తే లుక్ బాగుంటుందండి. ఇలా కాకుండా ఇన్విజిబుల్ కూడా కుట్టొచ్చండి Peter Pan కాలరు. అది ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. అది చూడండి ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది. ఇది కాంట్రాస్ట్ వేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుందండి. నేనైతే సెల్ఫే వేసాను పెద్దవాళ్ళకి కదా అనేసి. చిన్నపిల్లలకైతే కాంట్రాస్ట్ కలర్స్ వేస్తామండి. అంటే దీనికి నార్మల్గా అయితే బ్లాక్ కలర్ వేసుకోవచ్చండి, మంచి లుక్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.